ఏక్ they bhai cut rice. Fans like చేయండి, షేర్ చేయండి, ఇక్కడ పక్కన కామెంట్ చేయండి. మరి సంగతి తీసుకుని రా.
भाई ऐसा देख,
One food pack lunch
straight camera దేక్. ఏ పానీపూరి ఏ తెలుగు కదా మనం.
తెలుగు
బస్ ఇది పానీపూరి బండి గా. అన్న నచ్చితే లైక్ చెయ్యాలి ఖచ్చితంగా.
లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ కూడా పెట్టండి పానీపూరి వస్తే.
హాయ్ ఫ్రెండ్స్ గా ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఫస్ట్ నలుపుతున్నాడుగా పైనుంచి.
भाई लाइक करो देना भाई बोल.
బోలా చెప్పాను అల్లే.
ఓ
అది తెలుగు రాదు.
మరి స్పూన్
స్పూన్ అయ్యే,
చెంచా
స్పూన్ స్పూన్ है भाई.
స్పూన్ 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 స్పూన్
इसको नहीं देख रहा ना यार,
నయ్యే
क्या मिक्सचर नहीं है?
इसमें थोड़ा पैसा नीचे बोला था स्पून रह गया ना, नींबू डाला इसमें मिक्स कर दो नींबू ऐसा।
మిక్చర్ నిమ్ము
అన్నీ మిక్స్ కలిపిన దాంట్లోకి స్పూన్
మరి గెంటిదే
స్పూన్
स्पून थोड़ा बेसर गया यार,
మధ్యంగా వచ్చినా తెలుసు, నువ్వు మధ్యంగా వచ్చినా నాకు తెలుసు, మర్చిపోయినా.
స్పూన్ అయ్యా.
స్పూన్ అయ్యే
स्पून थोड़ा घर पे रह गया ऐसा।
ఓకే ఓకే ఠీక్ ఠీక్.
उनको बोले स्पून तेलुगु
స్పూన్లు అయిపోయానంట,
మళ్ళీ ఎట్లా ఏ కాలుతుంది అది?
हाँ बरोबर बात बरोबर, लेकिन बोले तो अभी रह गया ऐसा, बेसर गया तो बेसर गया।
కాలుతుంది.
काल तो नहीं बरोबर बोले तो अभी रह गया तो रह गया ऐसा घर पे, अभी क्या करते हैं
జర్రా
చల్లగైనా కానీ తిను.
చల్లగానే తింటే.
అర్థం नहीं
చల్లగా
ఐస్ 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 గడ్డ ఐస్ బార్
बोला क्या मेंटल
క్యా
పానీపూరి అండి
తెలుగు నైనా భయ్.
ఏ లే లౌడే, ఆయనకి తెలుగు రాదు.
తెలుసు.
ఈ వీడియోలో అన్నీ రికార్డ్ చేయి.
షర్ట్.
ఇదిరాగా
హాయ్ ఫ్రెండ్స్,
ఇదా మా పెద్దమ్మ అయితే తెచ్చుకునేదా, కానీ తినమంటే కాళ్ళు కాలు చల్లగా ఉండదంట.
హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే కట్లైట్ ఇట్లే కదా,
ఇట్లా ఇట్లా ఇట్లే చల్లగా ఉండదంట, వేడి వేడి కావాలంట.
ఇది కట్లైట్ ఫ్రెండ్స్. ఇది
ఆయమ్మ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని చెప్పారే పానీపూరి.
ఉల్లిగడ్డలు ఫ్రీ ఫ్రెండ్స్.
ఒకటి కొంటే ఒకటి లేదు ఫ్రీ. నిమ్మ అయిపోయానంట, గంట కూడా లేదు, గంట ఏడదేవాలో అర్థం కాదా. గోబీ పానీపూరి బండి అసలు గంటలు అయిపోయి చెప్తున్నాడు.
డబ్బులు ఇచ్చేది మా బాబాయ్ ఫ్రెండ్స్.
ఇట్లే పెట్టుకోవాలి ఇంకా, అట్లా ఇట్లా పెట్టుకున్నా పదే లేదు క్రాచ్ చేసి చెప్తా, లేదంటే video.
లేదు నీకు చూపిస్తాను, ఇట్లే పెట్టుకున్నా చూడండి friends.
Okay friends, bye friends, next video మళ్ళీ కలుద్దాం. మనోడైతే పానీపూరి తింటాడు, దాంట్లో ఒక రెండు నేను తినిపోపా.
ఏ వద్దు,
ఏ తినిపో రైట్ రా, పానీపూరి ఇస్తారా లేకుంటే.
స్ప్రైట్ స్ప్రైట్ తినే.